రాయదుర్గం నియోజకవర్గం బొమ్మనహాళ్ మండలంలోని పోలీస్ స్టేషన్లో ఎస్ఐ శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు. ఎన్నికల కౌంటింగ్ రోజు ఎన్నికల నియమావళి ఎవరు ఉల్లంఘించినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. కర్ణాటకకు చెందిన రెండు పాయింట్ నాలుగు ఒక లక్షల రూపాయలు విలువ చేసే మద్యాన్ని పట్టుకున్నట్లు Anantapuram S E B C I Mallaiah, S I Saraswathi తెలిపారు. ఉరవకొండ మండలం కొర్రకోడు వద్ద బొలేరు వాహనాన్ని ఆపి పరిశీలిస్తే అందులో మద్యం బాక్సులు ఉన్నాయన్నారు. క్షయవ్యాధి నిర్మూలనే లక్ష్యంగా ప్రభుత్వం పంపిణీ చేస్తున్న ఆడల్ట్ బీసీజీ టీకాను అర్హులందరూ సద్వినియోగం చేసుకోవాలని వైద్యాధికారి మునికుమార్ కోరారు. ప్రతి టీకా వేస్తామన్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉల్లంఘనకు పాల్పడుతున్నారని సిపిఎం నాయకులు బడుగు వెంకటేశ్వర్లు ఆరోపించారు. ఆరు వారాలు గడుస్తున్నా కూలీలకు డబ్బులు ఇవ్వలేదన్నారు. టెక్కలి మండలం బొరికిపేట గ్రామంలో శ్రీ వేప పోలమ్మ తల్లి ఉత్సవాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామంలో మహిళలు అధిక సంఖ్యలో అమ్మవారికి ముర్రటలు సమర్పించారు. మాచర్ల నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నర్సరావుపేటలోని ఎస్పీ కార్యాలయానికి చేరుకున్నారు. మాచర్ల పోలింగ్ సందర్భంగా జరిగిన ఘటనల నేపథ్యంలో ఆయనపై పలు కేసులు నమోదు కాగా మూడు కేసుల్లో హైకోర్టు షరతులతో కూడిన బెయిల్ ఇచ్చింది. నర్సీపట్నం నియోజకవర్గానికి సంబంధించి సైన్యంతో పనిచేస్తున్న సర్వీస్ ఓటర్లకు కేవలం నూట పద్నాలుగు మంది మాత్రమే తమ ఓటు హక్కు వినియోగించుకున్నారని ఎన్నికల రిటర్నింగ్ అధికారి జయరాం తెలిపారు. బాన్సువాడలో బిర్కూర్ సమీపంలో ఉన్న మంజీరా నది నుండి వందల లారీలు ఇసుక తరలించడానికి సిద్ధంగా ఉంచారు. భూగర్భ జలాలు అడుగంటుతున్న ఇసుక తవ్వకాలు మాత్రం ఆగడం లేదు. కామారెడ్డి మున్సిపల్ చైర్పర్సన్ ఇందుప్రియని జ్యువెలరీ సుధాకర్ చాట్ల వంశీని పదహారు పదిహేడవ వార్డులకు చెందిన రామేశంపల్లి కాలనీవాసులు సత్కరించారు. సత్కారం అనంతరం బ్రహ్మణోత్తములు వారిని ఆశీర్వదించారు. జగిత్యాల జిల్లా బుగ్గారం మండలంలోని సిరికొండ, మద్దునూరు గ్రామాల శివారులో ఈతవనం దగ్ధమైంది. ఈ రెండు గ్రామాలకు చెందిన గీతా కార్మికులకు ఉపాధి అందించే ఈతవనంలో గుర్తు తెలియని వ్యక్తుల వల్ల భారీ అగ్ని ప్రమాదం సంభవించిందని ప్రజలు ఆరోపిస్తున్నారు. మహబూబాద్ జిల్లా అయోధ్య గ్రామంలో సుమారుగా వందేళ్లు మర్రి చెట్టు ఉంది. ఆ గ్రామంలో ప్రజలకు ఆ మర్రి చెట్టు దగ్గరికి వస్తే ఆ చల్లదనానికి మైమర్చిపోవాల్సిందే. ఆ మర్రి చెట్టు మీద పక్షులు సేద తీరుతాయి.
మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం కొల్చారం మండలంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను నర్సాపూర్ ఎమ్మెల్యే వాకిటి సునీత లక్ష్మారెడ్డి పరిశీలించారు. కొనుగోలు కేంద్రాల వద్ద రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. సాలూరు మండల కేంద్రం సమీపంలో ఉన్నటువంటి అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ ఆర్డీఓ కార్యాలయంలో ఏసీబీ అధికారులు సోదాలు చేశారు. అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారన్న సమాచారంతో సోదాలు నిర్వహించడం జరిగిందని ఏసీబీ డీఎస్పీ శేఖర్ స్పష్టం చేశారు. మెదక్ జిల్లా నర్సాపురం నియోజకవర్గం కొల్చారం మండలం సంగాయిపేటలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ తృతీయ వార్షికోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణోత్సవంలో ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనుమతులు లేకుండా అక్రమంగా తరలిస్తున్న నాలుగు ఇసుక ట్రాక్టర్లను పట్టుకున్నట్లు ఎస్ఐ వెంకటేశ్వర్లు తెలిపారు. అనుమతి పత్రాలు లేకపోవడంతో నాలుగు ట్రాక్టర్లను స్టేషన్ కు తరలించి చంద్రశేఖర్, శివనారాయణ, బ్రహ్మయ్య, బాలరాజు అనే వ్యక్తులపై కేసు నమోదు చేశామన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని విత్తన షాపుల వద్ద తెల్లవారుజాము నుంచి రైతులు పడిగాపులు కాస్తున్నారు. డిమాండ్ ఉన్న పత్తి విత్తనాల కోసం అన్నదాతలు విత్తన షాపుల ముందు బారులు తీరారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం అడ్డరోడ్డు అటవీ ప్రాంతంలో మట్టి రవాణా కోసం వెళ్లిన రెండు ట్రాక్టర్లు, ఒక జేసీబీని ఫారెస్ట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. సంగారెడ్డి జిల్లా కంది ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కేంద్రంలో జిలుగు విత్తనాలకై రైతులు ఆందోళనకు దిగారు. వర్షాకాలం వరి పంటలకు సంబంధించి ముందస్తుగా కావాల్సిన జనుములు, జీనుగులు అందకపోవడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదిలాబాద్ పట్టణంలోని తాంసీ బస్టాండ్ వద్ద రైల్వే అండర్ బ్రిడ్జ్ నిర్మాణానికి తీసుకొచ్చిన సామాగ్రిని గుత్తెందారు తరలిస్తుండగా స్థానికులు అడ్డుకున్నారు. కోర్టు ఆదేశాల మేరకు తాత్కాలికంగా వంతెన నిర్మాణం నిలిచిపోయాయి. వనపర్తి జిల్లా ఏదులలో ఎర్రగట్టు ఆంజనేయ స్వామి ఆలయానికి సమీపాన ఉన్న సరస్వతీదేవి అమ్మవారికి బోనాలు సమర్పణ కార్యక్రమాన్ని గ్రామస్తులు ఘనంగా నిర్వహించారు. వేములవాడ పట్టణంలోని శ్రీ రాజరాజేశ్వరి స్వామివారి అనుబంధ ఆలయమైన శ్రీ భీమేశ్వర ఆలయంలో కొలువైన ఆంజనేయ స్వామివారి ఆలయ ప్రాంగణంలో హిందూ ఉత్సవ సమితి వేములవాడి వారి ఆధ్వర్యంలో విజయవంతంగా ముప్పై ఏడవ సామూహిక హనుమాన్ చాలీసా కార్యక్రమాన్ని నిర్వహించారు. విశాఖ ఉత్తర నియోజకవర్గం అక్కయ్యపాలెం సాయిబాబా ఆలయం వద్ద ఓ చెట్టు కూలిపోయింది. అటుగా వచ్చిన ఆటోపై కూలిపోయింది. అయితే ఆటో స్వల్పంగా దెబ్బతినగా ప్రయాణికులెవరూ గాయపడలేదు.
సంతబొమ్మాలి మండల పరిధిలోని సంతబొమ్మాలి నౌపడ శాఖ గ్రంథాలయాల్లో వేసవి విజ్ఞాన శిబిరంలో భాగంగా విద్యార్థులకు పోటీలు నిర్వహించారు. విద్యార్థులకు గణిత సూత్రాలు బోధించడంతో పాటు పరుగు పోటీలు నిర్వహించారు. బిజినపల్లి మండలంలో కల్తీ విత్తనాల కట్టడికి వ్యవసాయ శాఖ వినూత్న ప్రచారానికి శ్రీకారం చుట్టింది. కల్తీ విత్తనాల నుండి రైతులను కాపాడాలనే లక్ష్యంతో రైతుల అవగాహన పెంపొందించేందుకు వ్యవసాయ శాఖ అధికారులు వినూత్న ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. సాలూర మండల కేంద్రం సమీపంలో ఉన్నటువంటి అంతర్రాష్ట్ర చెక్పోస్ట్ ఆర్డీఓ కార్యాలయంలో ఏసీబీ అధికారులు సోదాలు చేశారు. అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారన్న సమాచారంతో సోదాలు నిర్వహించడం జరిగిందని ఏసీబీ డీఎస్పీ శేఖర్ స్పష్టం చేశారు.